చేసేశాం. గంటల తరబడి సిటీ ఆర్కైవ్స్లో కూర్చొని చివరకు మేము అర్థం చేసుకున్నాం. ఆ మ్యాప్ ప్రదేశం కాదు అని సైఫర్. వింత వీధులు ఒక పేరు చూపించాయి. అలిస్టర్ ఫించ్, పంతొమ్మిది తొంభైల సిటీ ప్లానర్. అతని ఫైలులో ఒక చిన్న కీ దొరికింది. బేస్మెంట్లోని బాక్స్ ఓపెన్ చేశాం. లోపల పాత బ్రాస్ కంపాస్ ఉంది. బరువుగా ఉంది. మొదట అల్లకల్లోలంగా తిరిగింది, తర్వాత ఒక్కసారిగా ఆగిపోయింది. కానీ ఉత్తరం వైపు కాదు, నది వైపు చూపింది. ఇది దిశ చూపిస్తుంది అని నేను ఆనందంగా చెప్పాను. ఇదే మొదటి నిజమైన క్లూ. కాని అప్పుడు చూశాను, బాక్స్ గ్లాస్లో ప్రతిబింబం. ఒక మనిషి బ్లాక్ సూట్ వేసుకుని దారి చివర నిలబడి మమ్మల్ని చూస్తున్నాడు. అతను ఒక్కడే కాదు, మరొకడు ఎదురుగా నిలబడి మా ఎగ్జిట్ బ్లాక్ చేశాడు. ఆనందం ఒక్కసారిగా భయంగా మారింది. వాళ్ళు పుస్తకాల కోసం రాలేదు, వాళ్ళు మాకోసం వచ్చారు. మ్యాప్ వాళ్లకు తెలుసు, మేము దాన్ని సాల్వ్ చేస్తామని వాళ్లకు తెలుసు. నా చేతిలో ఉన్న కంపాస్ ఒక్కసారిగా చాలా భారంగా అనిపించింది. మేము ఖజానా దొరకలేదు. మాకు ఒక టార్గెట్ దొరికింది.